ఇప్పుడు ఒక న్యూస్ తెగ వైరల్ అవుతుందండి. జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ కాంగ్రెస్లో విలీనం అవుతుందని బాలినేని అన్నాడని, అందుకు షర్మిల అడ్డుపడ్డదని ఇప్పుడు తెగ ఒక న్యూస్ తెగ వైరల్ అవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అద్దు అనే సపరేట్గా బయటికి వచ్చి పార్టీ పెట్టుకొని పోయిన ఎలక్షన్లో గెలిచిండు. మళ్ళీ అందులోకి ఎందుకు వెళ్తాడండి అసలు? నాకు అర్థం కాని ముచ్చట. మొన్న జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ పొత్తుకు వచ్చినా కూడా ఆయన పొత్తుకు పోలేదు. అలాంటప్పుడు ఇప్పుడు కాంగ్రెస్లో ఎందుకు విలీనం అవుతాడు? ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్లో విలీనం అయిననుకో, ఇప్పుడు మోడీ గారికి ఒక పెద్ద శత్రువులా మారుతాడు. అవునా కాదు? ఇప్పుడు శత్రువు, ఇప్పుడు మిత్రుడు అంటే మిత్రుడు కాదు, శత్రువు కాదు. ఒక పార్టీ యొక్క రాజకీయవేత్తలా చూస్తాడు అంతే. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి వెళ్ళి బయటికి వచ్చి చాలా స్ట్రాంగ్గా తయారైన పార్టీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్లో కూడా చాలా స్ట్రాంగ్గా తయారైనాయి. మొన్న జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్సే వాళ్ళ దగ్గరికి పొత్తుకెళ్ళింది. అలాగే నెక్స్ట్ ఎలక్షన్లో కూడా వస్తే ఇస్తే కాంగ్రెస్ పార్టీ పొత్తుకు రావాలి. జగన్ గారు పొత్తుకు వెళ్ళే అవకాశమే లేదు నాకు తెలిసినంత వరకు అయితే. బాలినేని అన్నారని కొంచెం ప్రచారం జరుగుతుంది. మాక్సిమం అయితే పొత్తుకు వెళ్ళరు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇలా ప్రచారం అయితే చేస్తారు. ఇది ఎంతవరకు నిజం అనేది తెలియదు.